హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేశానండి. ఈరోజు మటన్ గ్రేవీ కర్రీ చేశాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఇది రైస్లోకే కాదు, రోటీసీ చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది చెప్ కమెంట్ చేయండి. ఓకే, దీని తయారీ విధానం చూద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకుని ఆయిల్ వేసి వేడయ్యాక ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని దోరగా వేయించుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజు టమాటా తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని వే వేసుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇవి మగ్గేలోపు ఒక టీ స్పూన్ నువ్వులు, గసగసాలు, ఎండు కొబ్బరి, జీడిపప్పు వేసి పేస్ట్ ఇలా సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు టమాటా మగ్గిపోయిందండి. ఈ టమాటా మగ్గిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అలాగే హాఫ్ కిలో మటన్కి ముందుగానే మ్యాగ్నేట్ చేసి ఉంచుకోవాలండి. ఉప్పు, కారం, పసుపు, కొంచెం ఆయిలు, నిమ్మరసం వేసుకొని ఇలా మ్యాగ్నేట్ చేసుకుని ఒక అరగంట పాటు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఆ మా ఆ మాంసాన్ని కూడా ఇందులో వేసుకొని ఒకసారి అటు ఇటు కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగానే సిద్ధం చేసుకున్న కొబ్బరి పేస్ట్ని వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చినప్పుడు ఇప్పుడు ఒక గ్లాసుడు వేడి నీళ్ళు పోసుకోవాలండి. చన్నీళ్ళు పోస్తే ముక్క గట్టిగా అయిపోతుంది అనమాట. అందుకు వేడి నీళ్ళు పోసుకుని దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇలా దగ్గర పడిన తర్వాత మనం మటన్ మసాలా వేసుకుని ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒక గ్లాస్ నీళ్ళు వేసుకోవాలి. అవి కూడా వేడి నీళ్ళే పోసానండి. వేడి నీళ్ళు అయితే మనకి ముక్క సాఫ్ట్గా ఉడుకుతుంది, గట్టిపడదండి. చన్నీళ్ళు పోస్తే గట్టిగా అయిపోతుంది. చూడండి, ఇలాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుంది అనమాట. చూడండి, దగ్గరికి వచ్చేసిన తర్వాత ఇలా స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా.